అంటే నేను ఎక్కువ మీద మీ పర్సనల్ లైఫ్ గురించి అడగదలుచుకోలేదు.
ఓకే.
బట్ మీకు ఒక బ్యాడ్ లవ్ స్టోరీ ఉందని విన్నాను నేను.
Bad love story.
Yes. అంటే వ్యూయర్స్‌తో పాటు నేను కూడా చాలా ఈగర్‌గా వెయిట్ చేశాననమాట.
హ్మ్.
అది ఎక్కువ మిమ్మల్ని నొప్పి పరచాలని అడగను.
ఆ!
ఒక రఫ్‌గా అసలు ఏంటి? How me love ఎలా స్టార్ట్ అయింది? ఏంటి? ఎలా ఎలా క్లాషెస్ వచ్చాయి? అదొక్కటి చెప్తే సో వినాలని నేను కూడా వెయిట్ చేస్తున్నాను.
ఈ క్లాషెస్ గురించి వదిలేదు. లవ్ స్టార్ట్ అయిందనంటే ఒక ఫ్రెండ్ రవిగాడని ఉంటాడు. నేనప్పుడు హైదరాబాద్‌లో రాకేష్ మాస్టర్స్ దగ్గర అసిస్టెంట్ వర్క్ చేస్తా ఉండే.
ఓహ్! రాకేష్ మాస్టర్ దగ్గర.
ఆయన అవును.
ఓకే.
2009 అనుకుంటా. 2009 నుంచి 2010లో అమ్మాయి పరిచయం అయింది.
హుహు.
అమ్మాయి పేరొద్దు.
హ్మ్.
అట్లా పరిచయం అయిపోయింది. అంటే మా ఫ్రెండ్ ద్వారా పరిచయం అయింది. ఇంటికెళ్ళిన కొంచెం సిక్ అయ్యి ఇక్కడ నుంచి 2009 రాజమండ్రిలో ఏదో ఈవెంట్ చేసినాం జెమినీ టీవీది. చేసి చాలా సిక్ అయిపోయినా.
ఓకే.
ఇంటికెళ్ళిన తర్వాత ఒక 3 మంత్స్ క్యూర్ అయిన తర్వాత మా ఫ్రెండ్ వచ్చిండు రవి అని. వాడి ద్వారా అట్లా స్టార్ట్ అయింది. వాడు ఫోను చేసి నీతో ఒక అమ్మాయి మాట్లాడాలనుకుంటాందిరా అది అని అంటే సరే.
ఓకే. అప్పటికే మీరు ఈ ఆల్బమ్ సాంగ్స్ చేస్తున్నారా?
లేదు, అది అసలు లేదు.
ఆహా! ఓకే.
ఆల్బమ్ సాంగ్స్ లేదు.
నార్మల్‌గానే డాన్సర్‌గా చేస్తూ.
డాన్సర్‌గా ఈవెంట్స్ అవి ఇవి చేసుకునేది 2008, 9, 10లో.
ఓకే.
హ్మ్.
సో మీకు బాబు లిరి కలుస్తుంటాడా బాబు?
అవును. బర్త్‌డే కలిసిన జూన్ 4థ్‌కి లాస్ట్ ఇయర్ కలిసిన. ఇక ఇప్పటిదాకా లేదు కలవలేదు.
నేను చాలా వీడియోస్ మీ ఎక్కువ ఫాలో అవుతుంటాను.
హ్మ్.
అంటే ఇంటర్వ్యూ అని కాదు. ఎక్కువ ఫాలో అవుతుంది. I love folk songs.
ఆ!
So ఎక్కువ శాతం లవ్ ఫెయిల్యూర్, బాబు గురించి, బాబు మెమోరీస్ ఎలా అనిపిస్తుంది సార్ ఆ ఫీలింగ్? అంటే ఆబ్వియస్లీ అది మనం బ్లడ్ కొంచెం దూరంగా ఉన్నా we can't digest అది.
హ్మ్.
సో మీ ఫీలింగ్ ఏమనిపిస్తుంటది ఇలా? నా దగ్గర ఉంటే బాగుండు.
అనిపిస్తది. నాకు నా దగ్గర వాడి వీడియోస్ చాలా ఉన్నాయి. చాలా బాగా అనిపిస్తది. ఇగ చెప్పుకోలేను నేనది. నేనున్నా అంటే ఉన్నా అంతే. అంటే వీడి గురించి తలుచుకుంటే చాలా ఎమోషనల్ అయితాను నేను. అదేందో లైఫ్‌ల నాకొక పెద్ద అది అంతే చెప్పలేను. క్రిస్మస్‌కి గూడా అంటే ఈ లాస్ట్ ఇయర్ క్రిస్మస్ కూడా నేను విష్ చేయలేని సిట్యుయేషన్.
చాలా ఇష్టం లిరి. కూల్.
I'm so sorry అసలు. ఇంత ఎమోషన్ టోనీ అస్సలు అనుకోలేదు. కనిపించిన నవ్వులు వెనకాల కనిపించిన బాధ కూడా చాలా ఉంటుంది. సో ప్రెసెంట్ వెయిట్తో బిజీగా ఉన్నారు, సాంగ్స్ తో.
సాంగ్స్ రన్ అవుతున్నాయి.
అవుతున్నాయి.
అంటే మూవీస్లోకెళ్ళాలి, మూవీ చేయాలి అని ఉంది.
హీరోగానా?
అది ఏదైనా హీరో అని ఏం లేదు. నాకు ఏ క్యారెక్టర్ అయినా.
హీరోకి ఏమాత్రం తీసుకోలేదు లేండి, బాగా యాక్టింగ్ చేస్తారు, డాన్స్ చేస్తారు, పాటలు పాడతారు.
<chuckles>
అవును, నేను మిమిక్రీ అని కూడా విన్నా, నిజమే?
<chuckles> అప్పుడప్పుడు ఏదో సరదాగా ఫ్రెండ్స్ కోసం అట్లా <chuckles> అంటే ఇప్పుడు వచ్చేలా లేదులెండి.
సో నా కోసం ఒక డైలాగ్ ప్లీజ్, మిమిక్రీ చేస్తూ.
<chuckles>
Tony can do anything, ఏ టైంలోనైనా అంతే చేయాలి ఇప్పుడు నా కోసం.
హ్మ్. నార్మల్‌గా నేను లేడీ వాయిస్ తోటి మాట్లాడి ఫ్రెండ్స్ తోటి అదొకటి.
ఓ, ఈ టాలెంట్ కూడా ఉందా?
ఇంకా నాగేశ్వరరావుది మాట్లాడేది.
ఓకే. నేను నాగేశ్వరరావు గారిని బాగా ఇమిటేట్ చేస్తానని బాగా తెలుసు.
హ్మ్. హ్మ్. అంటే <chuckles> బాగేం లేదు. నార్మల్‌గా అట్లా మాట్లాడుతుంటా.
సో మా కెమెరామ్యాన్తో మాట్లాడాలంటే మా వాయిస్ ఒకసారి మాట్లాడండి.
హ్మ్.
మా కెమెరామెన్ కూడా మంచి ఆర్టిస్ట్ అనమాట.
అవునా?
<laughs>
రాస్కెల్ ఏం మాట్లాడుతున్నావు నువ్వసలు? అరే! ఇప్పుడు నేను ఆ ఫీల్‌కి రాలేకపోతున్నాను. Okay.
It's okay, it's okay.
yeah!
Okay, అమ్మాయిలాగా ఒక పాట పాడండి, అమ్మాయిలాగా, అమ్మాయి వాయిస్ తోటి.
<clears throat> ఆ! అప్పట్లో ఈవెంట్స్ చేసినప్పుడు
ఓ, ఈవెంట్స్ కూడా?
ఈవెంట్స్, మ్యారేజ్ ఈవెంట్స్ స్టార్టింగ్‌లో చేశాను.
టోనీలో మంచి కళా పోషణలు ఉన్నాయి అయితే.
హ్మ్. అంటే ఆ ఈవెంట్స్‌లో పాడలేదు. <smacks lips> వాళ్ళు అందులో పాడుకునే పాట పెళ్ళికి సంబంధించింది.
ఆహా! ఆహా!
మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ, నవమోహన జీవన మృదువనిలోన, మ్రోగింది కళ్యాణ వీణ, మ్రోగింది కళ్యాణ వీణ. కొంచెం సాడ్ నుంచి బయటకొచ్చేసరికి వాయిస్ ఎళ్ళట్లేదు.
వండర్‌ఫుల్. <chuckles> నిజంగా ఎవరికైనా మీ ఫ్రెండ్స్‌కి ఇలాగ ఫ్రాంక్ కాల్ ఫోన్ చేసి అమ్మాయిలా మాట్లాడిన సందర్భాలు చాలా ఉండుంటాయి కదా!
హ్మ్. ఆ! ఉన్నాయి. ఉన్నాయి. చాలా మాట.
మామూలుగా బాయ్స్ అంటేనే వెరీ నాటీ.
ఆ!
ఇంకా అందులో ఇలాంటి ఒక ప్లస్ వాయిస్ ఉంటే మామూలుగా ఊరికే చేయొచ్చు.
<chuckles> హ్మ్.
చేసారండి అలాగే ఎప్పుడైనా ఎవరికైనా?
హ్మ్. చేశాను. చాలా మంది చేసిన <chuckles> ఉన్నాయి.
బుక్ అయిపోయిన సందర్భాలు కూడా?
ఎవరు అని.
ఓకే. చేస్తున్నారు కదా! మంచి మంచి సాంగ్స్ హిట్ అవ్వడం కానీ మీ బ్యాక్ సపోర్ట్ ఎవరు బాగా?
అవును. బ్యాక్ సపోర్ట్ జనతా బబ్లు, రగ్గాడు.
హ్మ్.
ఇంకా చాలా మంది శివ వేల్పుల, డీఓపీ శివ వేల్పుల, నా ఫ్రెండ్స్ వెంకీ మంకీ జబర్దస్త్.
హుహు. ఓహ్!
ఓకే.
మాకొక గ్రూప్ ఉంది వాట్సాప్‌లో, దాని పేరు చెప్పలేను గానీ చాలా మందున్నారు నాకు సపోర్ట్ చేసేవాళ్ళు.
నాకు తెలుసు బాయ్స్ గ్రూప్‌లు అసలు చాలా అసలు మామూలుగా ఉండవు.
ఆహా! హ్మ్. హ్మ్.
ఓకే. వీళ్ళకి బాగా మీకు సపోర్ట్ చేస్తూ ఉంటారు.
చాలా సపోర్ట్ చేస్తా ఉంటారు.
హ్మ్.
నాకు ప్రతిసారి ఏమన్నా చేసినా, ఎనక ఏమన్నా మిస్టేక్ చేసినా గానీ వాళ్ళు వెనక నుంచి ఫోను చేసి చెప్తా ఉంటారు.
చేయడం, చెప్పడం.
చెప్పడం జరుగుతూ ఉంటది. నాకేమన్నా మనీ పరంగా గానీ, దేని పరంగానైనా గానీ చాలా హెల్ప్ చేస్తా ఉంటారు.
హ్మ్. మీ సాంగ్స్ అంతా అమ్మ, నాన్న చూస్తుంటారా?
చూస్తా ఉంటా. అమ్మ అమ్మ ఎప్పుడూ 24 అవర్స్ ఫోను పట్టుకునే ఉంటది.
ఏమంటుంటారు?
నా సాంగ్స్ చూసుకుంటూనే ఉంటది.
ఎలా అనిపిస్తది? మమ్మీ మామ్ మొమెంట్ అసలు?
హ్మ్. నాకు చాలా హ్యాపీగా అనిపిస్తది. ఇంటికి పోయినప్పుడు "అరే టోనీ, ఇది ఈ సాంగ్ పెట్టావారా? అది భలే చేసినావురా.
హ్మ్.
అలా హే అలా సాంగ్ గురించి ఆ పిల్ల ఒక్కసారి నిన్ను చూస్తే అయిపోరా, నీ ప్రేమ తెలుసుకుంటే అయిపోరా" అని చెప్పని లాస్ట్‌కంది.
<laughs> నిజంగా ఫీల్ అయిపోయినట్టు.
ఆ! ఫీల్ అయిపోయింది.
సో, అంటే మీరు నేచురల్‌గా చేస్తారా? లేకపోతే ఏమన్నా అంటే ఒక సెటప్స్ చేసుకోవడం గాని, లేకపోతే ఇలా గ్రీన్ మ్యాట్స్ ఏమైనా యూజ్ చేసుకోవడం అట్లా ఎప్పుడు?
గ్రీన్ మ్యాట్స్ అసలు యూజే లేదు. సెట్ లేదా అసలు అలాంటిదేం లేదు.
ఎఫెక్ట్స్ ఏమైనా పెట్టుకోవడం కానీ?
ఆర్ట్ డిపార్ట్‌మెంట్ ఉంటారు.
హుహుహు.
ప్రభాకర్ బ్రో వాళ్ళుంటారు.
హుహుహు.
వాళ్ళు లక్ష్మణ నాకు ఏది కావాలి అనన్నా వాళ్ళు చేస్తారు. లక్ష్మణ నాకు ఇది కావాలి, ఇట్లా ఇట్లా ఉండాలి అనంటే వాళ్ళు ఆన్ the spot location మొత్తం చేసేస్తారు.
ఓకే. అంటే ఎక్కువ శాతం మీరు నేచర్‌కే చేస్తా ఉంటారు కదా!
హ్మ్. అవును.
యాహ్!
హ్మ్.
ఇలా రైటర్స్ అంతా మీకు ఎలా పరిచయం అవుతారండి? అంటే ఈ రైటర్స్, ఈ ప్రొడ్యూసర్స్ అంతా ఎలాగా?
ఎలాగంటే మన ఎట్లా అంటే వాళ్ళకి మనం నచ్చి మనం చేసేది నచ్చిందంటే ఆటోమేటిక్‌గా వాళ్ళొస్తారు.
హ్మ్.
పరిచయం అయితా ఉంటారు. ఇప్పుడు సాంగ్ అయితే మనకిట్లా ఒక సాంగ్ నుంచి ఇంకో సాంగ్ ఎట్లొస్తది?
హ్మ్. అవును.
ఈ సాంగ్ బాగా చేసిండు, ఆ అబ్బాయి బాగా చేసిండు. ఆయనకి ఈ సాంగ్ నా దగ్గర ఒక సాంగ్ ఉంది. నేను ఆయనతో చేయాలనుకుంటున్నా అని చెప్పేసి అట్లా నంబర్స్ తీసుకొని పరిచయమైన వాళ్ళు అట్లా అట్లా లింక్ తోటి ఇప్పుడు ఒక పెద్ద ఫ్యామిలీ తయారైంది.
హ్మ్. హ్మ్. అయ్యింది.
నన్ను సపోర్ట్ చేసి నాకు ఈ సాంగ్స్ ఇచ్చి నన్ను నమ్మి పెట్టిన ప్రొడ్యూసర్స్ అందరికీ అండ్ కొరియోగ్రాఫర్స్‌కి, డైరెక్టర్స్ అందరికీ చాలా thank you. నేనిప్పుడు ఈ పొజిషన్ అంటే నేను ఇంకా ఉండాలి. ఇది సక్సెస్ అని కాదు. ఇంకా మంచి పొజిషన్‌లో ఉండాలని నేను అనుకుంటున్నాను. నన్ను ఈ పొజిషన్‌కి తీసుకొచ్చిన మీ అందరికీ చాలా thank you. నాకు ఇన్ని సాంగ్స్ నాకు నమ్మి ఇచ్చినందుకు చాలా thank you.
ఎప్పుడైనా 'శ్రీదేవి డ్రామా కంపెనీ' నుంచి మీకెప్పుడైనా ఫోనొచ్చిందా అండి?
రాలేదండి. హ్మ్.
ఒకవేళ అంటే ఈ టీవీ షోస్ ఏమైనా ఒకవేళ వస్తే ఆఫర్ వస్తే చేస్తారా?
వెళ్తా.
చేస్తారు.
హ్మ్.
ఇంట్రెస్ట్ మంచిగుంది.
ఇంట్రెస్ట్.
యాహ్!
మనకి ఇందులో ఆల్బమ్స్ చేసేదే మనం మూవీస్‌లోకెళ్ళాలి.
అవును.
అందరికి తెలవాలి. మనకంటూ ఒక స్పెషల్ గుర్తింపు రావాలి అనేది ఉంటది కదా!
ఎలాంటి ఒకవేళ మూవీస్ చేయాలనుకుంటే ఎలాంటి క్యారెక్టర్స్ ప్రిఫర్ చేస్తారు?
ఒక మంచి అవి గుర్తుండిపోయే క్యారెక్టర్ ఉండాలి. అది ఏదైనా హీరో అని మెయిన్ రోల్ అని కాదు.
హ్మ్.
చిన్న క్యారెక్టర్ అయినా గాని అరే! ఇది భలే చేసిండ్రా అని ఒక 5 మినిట్స్‌లో 2 మినిట్స్ వచ్చి వెళ్ళిపోయినా, 15 సెకండ్స్ కనిపించినా దానికి ఒక మెయిన్ రీజన్ ఉండాలి. అట్లా గుర్తుండిపోయేది.
హ్మ్. టోనీ లైఫ్‌లో డిస్కరేజ్ అయ్యే మొమెంట్ ఏది? ఎంకరేజ్ అయిన మొమెంట్ ఏది?
నాకెప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసిర్రు.
హ్మ్.
నేను బాధలో ఉన్నప్పుడు కూడా ప్రతి ఒక్కరు నాకు ఎంకరేజ్‌మెంట్ చేసుకుంటూనే ఉన్నారు. చెర్రీ గాడని విన్ను జయత్.
హుహు.
వాడు స్టార్ట్ చేసి నేను చాలా పెయిన్‌ఫుల్‌లో ఉన్నప్పుడు నువ్వు ఇది చేయగలవు, నువ్వు అది చెయ్యి, ఇట్లా నువ్వు ఒక మంచి డాన్సర్‌వి, నువ్వు ఒక కొరియోగ్రఫీ చేయగలవు.
హ్మ్. హ్మ్.
అప్పుడు చిన్న మూవీ చేసేది వాడు హీరో.
హుహుహు.
ఒక 2, 3 మూవీస్ చేసిండు. నా మూవీస్‌కి నువ్వు కొరియోగ్రఫీ చేయరా అంటే నా మైండ్ డైవర్ట్ చేయడానికి కోసం వాడు అట్లా నన్ను ఎంకరేజ్‌మెంట్ చేసి హైదరాబాద్ తీసుకొచ్చి ఒక యూట్యూబ్ ఛానెల్‌లో ఏవైబీ ఆర్ట్స్ అని అందులో ఏసి, అంటే నా మైండ్ డైవర్ట్ కావాలి.
హ్మ్. అవునవును. ఓకే.
నేను ఖాళీగా ఉన్నప్పుడు నా నా ఫీలింగ్ నేను చాలా డిసప్పాయింట్, మొత్తం చనిపోదాం అనుకున్న సిట్యుయేషన్‌లో ఉన్నా నేను. ఇగ నాకు ఎవరు అవసరం లేదు.
ఆ లవ్ బ్రేకప్ అయిపోయిన తర్వాత.
బ్రేకప్ అయిన తర్వాత నాకు చాలా పెయిన్‌లో ఉన్నా నేను. నాకు 24 అవర్స్ డ్రింక్ కావాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను మర్చిపోవడానికి.
అవును.
పొద్దున అసలు తెల్లారుతుందా? రాత్రయితుందా? ఆ ఫీల్ లేదు నాకప్పుడు ఆ టైంలో.
ఆ!
అట్లా నేను 24 గంటలు ఎప్పుడు ఏ టైంకి ఎక్కడ కరీంనగర్‌లో ఉన్నప్పుడు ఏ టైంకి అంటే ఆ టైంలో నేను సాడ్‌లో ఉన్న టైంలో కరీంనగర్‌లో ఉన్నా నేను.
హుహు.
వాడే పిలుచుకున్నాడు చెర్రీ గాడు. నాకు అక్కడ ఏ టైంకి ఏ వైన్స్ తీస్తారు, ఎన్ని గంటలకు తీస్తారు, ఎన్ని గంటలకు 5 గంటలకు కూడా ఉంటాయి. లేబర్స్ కోసమని.
అవునవును.
ఎక్కడ బ్లాక్‌లో దొరుకుద్ది.
అబ్బబ్బబ్బా!
అంటే ఎందుకు అనంటే అంత పెయిన్‌లో ఉన్నా. అసలు నేను బయటికొస్తాను కూడా అనుకోలేదు.
హ్మ్.
నేను ఫస్ట్ అట్లా అయిపోయిన తర్వాత మా ఫ్యామిలీని వదిలేసిన, అందరిని వదిలేసిన. అసలు నాకు ఎవరొద్దు, నేను ఒంటరిగా ఉంటా ఫస్ట్ ఆఫ్ ఆల్. వాళ్ళు కూడా భయపడిపోయారు. అసలు ఏమైపోతాడు వీడు అని వాళ్ళు కాల్స్ చేసుడు.
ఏమైపోతాడో?
కాల్స్ రెస్పాండ్ లేదు, ఏం లేదు. అసలు ఒక ఫీల్‌లో ఉండే నేను. అట్లాంటిది thank you రా చెర్రీ. నేను ఎప్పుడు చెప్పుకోలేకపోయినా. అంటే కొన్ని ఇంటర్వ్యూస్‌లో చెప్పుకున్నా. చాలా thank you. And మళ్ళీ రఘుగానికి, రఘుజానికి, జనతా బబ్లు డాడీకి, శివ వేల్పులకు, లక్ష్మణ్ అన్నకు, రామన్నకు, ఇంకా చాలామంది ఉన్నారు. i20 మహేష్‌కి, వెంకీ డాడీకి, వెంకీ మంకీ డాడీకి, ఇంకా చాలామంది ఉన్నారు. రాకకు అందరికీ చాలా thank you. అసలు ఇట్లా ఇప్పుడు మీరు చూస్తున్న టోనీ అసలు ఒక 4 ఇయర్స్‌లోనే అంటే 4 ఇయర్స్ బ్యాక్‌లో చనిపోయి ఉంటాడు. అట్లాంటిది నన్ను ఇంత సపోర్ట్ చేసి నన్ను ఇక్కడ నిల్చోబెట్టారు. ప్రతిసారి నాకు నేను ఎప్పుడు డిసప్పాయింట్ అయింది లేదు.
బూస్టప్ ఇస్తది.
ఒకవేళ డిసప్పాయింట్‌లో కూర్చొని ఉన్నా గానీ ఆ సిట్యుయేషన్ రాలేదు. నేను ఒంటరిగా ఫీల్ అయితా ఉంటా. అంటే బాబు కోసమైనా ఏదన్నా అరే!
అవును.
ఎందుకు ఇట్లా అయింది అనే టైంలో వీళ్ళొస్తారు, చిల్ అయితా ఉంటారు. అట్లా నన్ను ఎప్పుడు ఎంకరేజ్‌మెంట్ చేసింది ఉన్నది. ఎప్పుడు నన్ను
డిస్కరేజ్ అయిన సందర్భాలు?
లేదు. అసలు అంటే అయితా ఉంటా.
అంటే
డిస్కరేజ్ అనంటే సాంగ్ పరంగా ఒక్కోసారి నేను కొన్ని చేయలేని సిట్యుయేషన్ అప్పుడు డాన్స్ కూడా నాకు ఒక ప్రాబ్లమ్ అది ఎందుకొచ్చిందో కూడా నాకు అర్థం కాలేదు. అవి ఈ ఇయర్ ప్రాబ్లమ్ వచ్చింది.
ఏం ప్రాబ్లమ్?
ఈ ఇయర్ లాస్ అయితుంది మెల్లమెల్లగా 30%.
ఓహ్!
అది ఎట్లొచ్చిందో రెస్ట్ లేకనో ఏందో నాకు కూడా తెలవదు గానీ డాక్టర్స్ ఏమన్నారంటే ఈ బ్రెయిన్ నరము, ఇయర్ నరం మీద పడింది.
దానివల్ల బ్లడ్ ప్రెషర్ ఎక్కువ అయినప్పుడల్లా నీకు ఇప్పుడు నాకు చెవులో కూడా ఆటోమేటిక్గా ఇప్పుడు సౌండ్ వస్తూనే ఉంటది. ఒక ట్రైన్ కూత కూ అని ఇప్పుడు రన్నింగ్ అయితేనే ఉంది ఈ లెఫ్ట్ ఇయర్. దానివల్ల
ఇప్పుడు కూడా మీరు ఆ ప్రాబ్లం ఫేస్ చేస్తూనే
ఫేస్ చేస్తున్నా నేను. ఇప్పటికి 4 మంత్స్ నుంచి ఫేస్ చేస్తూనే ఉన్నా. అల్లా హే అల్లా సాంగ్ ముందు షూట్ నుంచి నేను నార్మల్గా లేను. షూట్లో యాక్షన్ అనేంత వరకు నేను ఆ ఫీల్డ్లో ఉన్నంత వరకే నాకు ఈ సౌండ్ అనేది ఇదంతా మర్చిపోయేది. ఇక కట్ చెప్పి ఒకవేళ కూర్చున్నంటే తలకాయ తిప్పడం, ఇదంతా సౌండ్ బ్రెయిన్కి దీనికి సంబంధించింది. ఇప్పటికి చాలా హాస్పిటల్కి వెళ్ళినా, ఎంఆర్ఐ చేయించుకున్నా, వాళ్ళు ఏమన్నారు అని అంటే ఈ బ్రెయిన్కి అండ్ చెవు మీద నరం పడింది దానివల్ల అని. నాకు స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు ఏదన్నా వెహికల్ సౌండ్ వచ్చింది అనుకోండి, డైరెక్ట్ బ్రెయిన్ మీదకి వెళ్ళిపోయినట్టు ఉంటుంది.
అమ్మో.
ఎవరైనా నలుగురు ముంగట నించొని మాట్లాడలేకపోయేటోడిని నేను. అంత డిస్టర్బెన్స్, వీళ్ళు అన్కాన్షియస్లో వీళ్ళు అసలు ఉన్నారా, ఇది నా కలనా అనే సిచ్యువేషన్ ఫేస్ చేసిన నేను 4 మంత్స్లో. అంటే ఫస్ట్ స్టార్టింగ్ మంత్లో మెల్లమెల్లగా మెడిసిన్ వాడుకుంటా అది చేసుకుంటా ఉంటే కొంచెం క్యూర్ అయింది. కానీ ఈ సౌండింగ్ అనేది పోవట్లేదు.
అంటే ఈ ప్రాబ్లం అంటే ఆఫ్టర్ ఇప్పుడు మొన్న మొన్న నుంచైనా లేకపోతే ముందు నుంచి కూడా ఇది అలాగే ఉండేదా?
లేదు, ఈ 4 మంత్స్ నుంచి ఉంది. 4 మంత్స్ నుంచి ఎక్కువ అయింది. నాకు నార్మల్గా కూల్నెస్ అనేది పడదు, చెవులు మూసుకుపోవడం అట్లా జరుగుతుంది. నేను నార్మల్గానే చలికాలం వచ్చినప్పుడు అట్లా అవుతుంది కావచ్చు అనుకున్నా, కానీ ఈ ప్రాబ్లం అని తెలియదు.
అంటే ఇది మీరు ఆ తాగు నుంచి మొత్తం బయటకు వచ్చేసి ఇప్పుడు హ్యాపీ లైఫ్ ఉందా, లేకపోతే ఇంకా ఎప్పుడైనా మెమరీస్ మీకు ఉంటూనే ఉంటాయా?
మెమోరీస్ చిన్నోని మీద ఉంది నాకు ఎక్కువ.
బాగా.
అంటే జెన్యున్గా లవ్ అనేది ఒకటి అమ్మ దగ్గర ఉంటుంది, జెన్యున్గా అమ్మ నాన్న దగ్గర, ఇంకోటి పిల్లల దగ్గర ఉంటుంది. వాడిని నేను పెద్ద అయినాక చిన్నప్పటి నుంచి ఇక్కడ చూసుకున్నా.
ఎన్ని ఇయర్స్ ఆ టైంలో వెళ్ళిపోయాడు చిన్ను?
4 ఇయర్స్ తర్వాత.
వాడికి 4 ఇయర్స్ ఉన్నప్పుడు వెళ్ళిపోయాడా? ఓకే. అంటే అప్పటి వరకు మీరు కలిసే ఉండి వాడిని ఆడిపిస్తూ వాడితో ఆడుకుంటూ
24 ఎప్పుడు వాడు నాతోనే ఉండేది.
అమ్మ కూడా బాగా ఆడుకుని ఉంటది వాడితో.
మమ్మీ,
ఎప్పుడైనా మిస్ అవుతున్నాను చిన్నుని?
చాలా ఏడుస్తాను నేను. ఇంటికి పోయినప్పుడల్లా అది ఏడుస్తాను. నేను ఎక్కువ అసలు ఇంటికి వెళ్ళాను. నేను ఇంటికి ఎందుకు వెళ్ళాను అంటే దానికి రీజన్, నాకు అన్న వాళ్ళ పిల్లల్ని చూసిన వాళ్ళతో ఆడుకున్నాడు కాబట్టి నేను అది ఫేస్ చేయలేను, నాతో కాదు అది. కాబట్టి అమ్మ వాళ్ళు చూసినా నన్ను చూసినా బాధపడుతూ ఉంటారు, అవన్నీ నేను తట్టుకోలేను. పోతా హ్యాపీగా ఒక 1 డే కూడా చక్కగా ఉండను నేను. హ్యాపీగా ఉంటా, పిల్లల్ని కలుస్తా, అటు ఇటు ఏదో అల్లరి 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 చేసేసి వస్తా. అమ్మ అంటది ఫోన్ చేసి, ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోయినావు ఎందుకు రా అని అంటే, షూట్ ఉన్నది షూట్ ఉన్నది షూట్ ఉన్నది అని చెప్పానంటే.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.